కోడుమూరు నియోజకవర్గంలో, కర్నూలు జిల్లాలో మా పార్టీ అధ్యక్షులు, JanaSena Party అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారి పిలుపు మేరకు కోడుమూరు పట్టణంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి సర్కిల్లో మానవహారము ఈరోజు మేము జనసేన నాయకులు, కార్యకర్తలు చేయడం జరుగుతుంది. మొన్నటి దినము జమ్మూ కాశ్మీర్లో టూరిస్టుపై దాడులు, అంటే 20 మంది, 28 మంది మరణించినందుకు గాను మా పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారి పిలుపు మేరకు మేము ఇక్కడ మానవహారం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒకటే తెలియజేస్తున్నాము, అక్కడ జరిపిన తుపాకీ గుండ్లకు బలైన వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. మరి ముఖ్యంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, JanaSena Party, మా పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు ఏదైనా స్పందించాలంటే భారతదేశంలో ఏదైనా జరిగినా మొట్టమొదటిగా స్పందించే వ్యక్తి మా పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు. ఆ విధంగా మేము ఈరోజు ఈ కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలో కోడుమూరు పట్టణంలో ఈ మానవహారము మేము చేయడం జరుగుతుంది. నా పేరు ఆకెపోగు రాంబాబు, JanaSena Party కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్తను. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎన్డీఏ ప్రభుత్వము కఠిన కఠిన చర్యలు తీసుకుంటుందని మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
ఉగ్రవాదం భారత్ మాతా కీ భారత్ మాతా కీ
నశించాలి! జై! ఉగ్రవాదం! ఉగ్రవాదం! భారత్ మాతా కే! భారత్ మాతా కే! భారత్ మాతా కే!
షార్ట్ కట్ 2 నిమిషాలు.
కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలో JanaSena Party.